తల్లిదండ్రులుగా పిల్లలకు తప్పనిసరిగా ఇవి చెప్పారా? తల్లిదండ్రులుగా బాధ్యతలు అన్నీ చూసుకుంటున్నాం, పిల్లలకు ఇంకేమివ్వాలి అని అనుకుంటారు. కానీ వారికి ఖచ్చితంగా చెప్పాల్సిన కొన్ని అంశాలున్నాయి. కాలంవిలువ పిల్లలకు తెలియకపోవచ్చు. చిన్నప్పట్నుంచే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియజేయాలి. కోపం, బాధ, సంతోషం గురించి వివరించాలి. ఎలాంటి సమయంలో ఏ పరిస్థితిలో ఉన్నా భావోద్వేగాలను ఎలా నియంత్రించుకోవాలో చెప్పాలి. పిల్లలు కొన్ని విషయాలు ఆలస్యంగా నేర్చుకుంటారు. అందుకని ఏదీ చేతకాదు, నీకు చెప్పడం వల్ల సమయం వృధా అనే మాటలు అనొద్దు. ఓపిగ్గా నేర్పించాలి. పిల్లలు చెప్పేది వింటూ వారి అభిప్రాయానికి గౌరవం ఇవ్వాలి. అప్పుడే దేన్నైనా చెప్పడానికి ఆసక్తి చూపిస్తారు. తల్లిదండ్రుల మీద నమ్మకం పెరుగుతుంది. పిల్లల రోజువారీ పనుల విషయంలో శ్రద్ధ పెట్టాలి. సమయానికి ఖచ్చితంగా పనులు ముగించే విధంగా ప్రోత్సహించాలి. కఠిన సమస్యలను పరిష్కరించుకునేందుకు ధైర్యం ఇవ్వాలి. అర్థం కాని విషయాలను ఉదాహరణతో సహా వివరించాలి. అప్పుడే సమస్యల్లో ఉన్నప్పుడు చాకచక్యంగా వ్యవహరిస్తారు. పిల్లలు ఏదైనా పొరపాటు చేసినప్పుడు వారి మీద అరవడం, చెయ్యి చేసుకోవడం సరికాదు. ప్రశాంతంగా మేనేజ్ చేయాలి. అప్పుడు వాళ్లకు ఆ గుణం అలవడుతుంది. ఏ వయసు వారితో ఎలా వ్యవహరించాలి, సాయం చేయడం, కృతజ్ఞతాభావం, లింగభేదం లేకుండా ఎలా నడుచుకోవాలి, తోటివారితో ఎలా ప్రవర్తించాలి లాంటి విషయాలు నేర్పించాలి.